Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మనం జుట్టుకు సరైన పోషణ చేయకపోవటం, అలాగే జుట్టు కుదుళ్ళు బలహీనంగా ఉండటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలిపోతూ ఉంటుంది. కొంతమందికి కుచ్చులు కుచ్చులుగా రాలిపోతూ ఉంటుంది. అలా రాలినప్పుడు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. దీనికోసం మనం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక స్పూను బియ్యం తీసుకోవాలి. బియ్యంలో చాలా పోషకాలు ఉన్నాయి. జుట్టు చిక్కులు పడకుండా చేస్తుంది. జుట్టు మృదువుగా ఉండేలా చేసి కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. ఇక బియ్యం మనకు ప్రతిరోజు అందుబాటులోనే ఉంటాయి. ఇక ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు కూడా జుట్టుకు సంబంధించిన అన్ని సమస్యలకు చెక్ పెట్టడానికి పురాతన కాలం నుండి వాడుతున్నారు. కరివేపాకులో vitamin C, vitamin B, protein, antioxidant సమృద్ధిగా ఉండటం వలన సెల్యులర్ పునరుత్పత్తికి దోహదం చేసి తల మీద రక్త నాళాలకు ఆరోగ్యకరమైన రక్త ప్రసరణ ప్రోత్సహించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత కలబంద ముక్క తీసుకుని సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కలబంద సహజ సిద్ధమైన యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేసి తల మీద చర్మం మీద ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా చేస్తుంది. దాంతో చుండ్రు సమస్య ఉండదు. జుట్టు రాలటానికి చుండ్రు కూడా ఒక కారణం. అలాగే జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఇక అలోవెరా ఈ విధంగా దొరకకపోతే మార్కెట్లో దొరికే జెల్ అయినా వాడవచ్చు. సాధ్యమైనంత వరకు ఈ విధంగా కలబందని వాడితేనే మంచిది. మనం మూడు ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం: కరివేపాకు, కలబంద, బియ్యం. దీనిలో నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా పది నిమిషాల పాటు సిమ్లో మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లోని పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. కరివేపాకులో ఉండే అమైనో ఆమ్లాలు జుట్టు దృఢంగా ఉండేలా చేయటమే కాకుండా కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. స్కాల్ప్కు పోషణ ఇచ్చి జుట్టు కుదుళ్ళు బలోపేతం అయ్యేలా చేయటానికి కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ రెమెడీని ఫాలో అయితే తెల్ల జుట్టు సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. బాగా మరిగిన నీటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఈ రెమెడీ జుట్టు రాలే సమస్యకు, తెల్ల జుట్టు సమస్యకు, చుండ్రు సమస్యకు అన్నింటికీ చెక్ పడుతుంది. కాస్త ఈ నీళ్లు చల్లారాక మనం రెగ్యులర్గా వాడే షాంపూ వేసి బాగా కలపాలి. ఏ షాంపూ అయినా పర్వాలేదు. షాంపూ వేసుకుని బాగా కలిపిన తర్వాత ఈ నీటితో మనం తలను శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేస్తుంది. జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. బి ఫైవ్ అనేది కరివేపాకులో సమృద్ధిగా ఉండటం వలన జుట్టును బలోపేతం చేయటమే కాకుండా స్ప్లిట్ ఎండ్ ఏర్పడకుండా జుట్టు బాగుండేలా చేస్తుంది. కరివేపాకులో anti fungal, anti bacterial, anti inflammatory లక్షణాలు ఉండటం వలన జుట్టు ఆరోగ్యంగా పెరగటానికి, అలాగే స్కాల్ప్ ఇన్ఫెక్షన్ లేకుండా కాపాడటానికి సహాయపడుతుంది. కాబట్టి ఈ రెమెడీని ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ రెమెడీ సహాయపడుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.